రోజు నుంచి శ్రీకృష్ణుల వారిని ఆయన వస్తున్న సందర్భంగా కొన్ని ప్రశ్నలు అడుగుదామని డిసైడ్ అయినా. ఊరికే నాకు అన్ని డౌట్స్ వస్తుంటాయి. ఏం డౌట్స్ అంటే, శ్రీవాణి ప్రవచనాలు చెప్తున్నా కదా, మళ్ళీ అయినా మళ్ళీ డౌట్స్. మరి శ్రీకృష్ణుల స్వామిని అడుగుదామా కృష్ణస్వామిని కొన్ని డౌట్స్? ఈరోజు నుంచి రోజు శ్రీవాణి శ్రీకృష్ణుని ఒక డౌట్ అడుగుతుంది. మరి ఆ డౌట్కి క్లారిఫికేషన్ కూడా చెప్తుంది. తప్పక చూడండి. శ్రీకృష్ణుని ప్రశ్నలు, శ్రీవాణి ప్రవచనాలు. శ్రీకృష్ణునికి ప్రశ్నలు వేసే శ్రీవాణి ప్రవచనాలు. మరి ఆన్సర్లు, జవాబులు, ప్రశ్నలు జవాబులు మనమే ఈరోజు నుంచి డైలీ చూద్దాం.